నమస్కారం. నిన్నటి రోజున భీమిలిలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సిద్ధం అంటూ ఒకటి ప్రోగ్రాం స్టార్ట్ చేశాడు. ఆయన ఎన్నైనా చేసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. కానీ మా క్రైస్తవులైనటువంటి మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆయన సిద్ధమంటూ ఒక ర్యాంపు అంటే సిలువ గుర్తు వేసి ఆ ర్యాంపు మీద, ఆ సిలువ గుర్తు మీద నడిచి ప్రజలను కలిసినాడు. చాలా బాధాకరం. ఎందుకంటే ఆనాడు యేసు ప్రభుల వారు మన పాపుల కొరకు, మన క్రైస్తవుల కొరకు ఆ రోజు సిలువనెక్కి ఆయన మన కొరకు చనిపోయాడు. అందుకోసమే సిలువ గుర్తు ఎప్పుడే కానీ ఆ సిలువ ఈరోజు ఆయన నిన్న భీమిలిలో సిలువ గుర్తు వేసుకొని సిలువ మీద నడుస్తూ ఉంటే క్రైస్తవులంతా చాలా బాధపడుతున్నారు. మేము రాష్ట్ర క్రిస్టియన్ సెల్ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని, నేను క్రైస్తవుడని, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని, నాలుగు గోడల మధ్య బైబిల్ చదివేవాడు ఎవ్వడే కానీ క్రైస్తవుడు ఒక సిలువ మీద నడచడు. బాగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు అనేవాడు ఎవడే కానీ సిలువ మీద నడచడు. మీరు సిలువ మీద నడుస్తుంటే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పొద్దు నిరసన చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సిలువ మీద ఒక ముఖ్యమంత్రి ఎలా నడుస్తున్నాడు అని. ఇదే విషయం మేము ఈరోజు ఈడ ప్రెస్ మీట్ పెట్టి అనంతపురంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా విజయమ్మకు చెప్తున్నాం మేము, అమ్మ మీరు రాష్ట్రమంతా బైబిల్ పట్టుకొని తిరిగారు ఆ రోజు. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత క్రైస్తవ ఓట్లతో, పాస్టర్ల ప్రార్థనతో గెలిచిన తర్వాత ఈరోజు శిలువ మీద నడుస్తుంటే మీరేం చేస్తున్నారు? బైబిల్ పట్టుకొని ఆ రోజు రాష్ట్రం అంతా తిరిగినారు, ఏం చేస్తున్నారు ఈరోజు అని సూటిగా విజయమ్మకు అడుగుతున్నా నేను. మీకు కనపడడం లేదా సిలువ? ప్రతి చర్చి మీద సిలువ ఉంటుంది. సిలువ అంటే త్యాగం. ఆ త్యాగం మీద నువ్వు నడుస్తున్నావంటే నీకు అహం అనేది పెరిగిపోయింది. నీకు ఖచ్చితంగా ఆ సిలువ మీద నువ్వు భీమిల్లో నడిచావు కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో యేసు ప్రభుల వారే నీకు బుద్ధి చెప్తారు. ఇది మేము ఇంతటితో వదిలిపెట్టము. నువ్వు గిన నెక్స్ట్ ఏదైనా కానీ ప్రోగ్రాంలో ఈ సిలువ ఆకారంలో ఉండే స్టేజ్ గిన ర్యాంప్ అంటున్నారు మీరు, ఈ సిలువ ఆకారంలో ఉండే ర్యాంప్ మీద నడిస్తే గిన రేపు మీ ఇంటినే ముట్టడిస్తాం. క్రిస్టియన్స్ క్రైస్తవులంతా, పాస్టర్లందరినీ క్రైస్తవులందరినీ కలుపుకొని మీ ఇంటినే ముట్టడిస్తామని హెచ్చరిక చేస్తున్నాము.
ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, దేవునితో ఆడుకుంటున్నావు నువ్వు, మనుషులతో ఆడుకుంటున్నావు, అయిపోయింది. ఇప్పుడు యేసుక్రీస్తు సిలువను నువ్వు తొక్కుకుంటూ నడుచుకుంటూ పోతున్నావంటే నీవు దేవునితో పెట్టుకుంటున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రాబోయే రోజుల్లో నీకు దేవుడు తప్పకుండా శిక్ష విధిస్తాడు. ఇది ముమ్మాటికి నిజం. మీరిగిన రేపు ఇంకా జరగబోయే సభలలో ఇలాగనే సిలువగిన పెట్టి మీరు నడిచారంటే మేము మిమ్మల్ని మీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిక చేస్తున్నాం.